లేపు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు బుట్టి వేసి పిండి ఎట్ట కలుపుకుంటాము. పిండి బియ్యము తెచ్చుకున్నాము, కలుపుకొని బుట్లలో పెడితే చేపలు పడతాయి అనమాట. పిండి కలుపుకుంటాము, కలుపుకొని ముద్ద ముద్దలు కలుపుకొని వేస్తాం అనమాట. పిండి ఇట ముద్దలు కలుపుకుంటాం మేము. జస్ట్ నేను వీడియో కోసం ఇట ముద్దలు కలుపుకుంటున్నా, అదేం లేదు. ఇట ఇలా కలుపుకొని పోయి కూడా ముద్దలు ముద్దలు వేసుకున్నా పడతాం అనమాట. నేను ఇది బాగుంటుందని ఇట్లా చేస్తున్నా. పిండి కలుపుకునేది అయితే అయిపోయింది అంతా. ఇప్పుడు బుట్లు పెడతాం అనమాట. బుట్లు పెట్టి రేపు తీయాలి అనమాట బుట్లు. ఇది పిండి అనమాట.
ఇక్కడ బాగా అక్కడే
పా ముందరికి వా, ముందరికి ఇక్కడ దిక్కు పోమా, ఇటు చెంప లాంగ్ పోదాం.
బర్లాంతర పెట్టిండ్రి మొన్న.
ఏ లేదు బే,
అంటే అంత అంతనా కాదు, గిట్ల నడుమ ఇంకా తుమ్మ చెట్టు నీట్గా పెట్టిండ్రి.
కాడ గుంతలు పెట్టింటి బే. నేనే కదా పెట్టింది, నేను శివాజీ గారు దిగింటిమి, వాడు దిగఫేరింగ్.
ఏమేనా?
ప్యాన ముద్దలాగా ఒకటొకటి లావు లావు చేసిన.
బయట
పా లోతులేదు గిట్టరా గిట్ట మీనా గిట్టలే
పట్టుకొని పట్టుకొని పోయాను.
ఓరా బాబు రాళ్ళునే గిక్కర్రా. అది పాడే ఆడబెట్టు, డబ్బు ఉంది అది ఆడబెట్టు, ఎందుకంటే గుర్తురాదు అది. ఇప్పుడు డబ్బు ఉంది కదా, ఒక గిడ పెడతామా ఒకటి ఆడ పట్టుకో, నేను పెడుతుందా నేను పెడుతుందా ఆడవాడే బుట్టి ఆడబెట్టు.
మస్తు లోతుంది.
కరెక్ట్ ఉన్నదని అవి ఇక్కడదే పట్టుకో ఒక చేతితో అటు ఈయనే ఉంది. రెండేసా ఎన్ని ఉన్నాయి? ఇంకా నాలుగునే.
నాలుగు ఉన్నాయి.
ఇంకోటి పెద్దది ఉన్నాయి కదా ఒకటి పక్కడదా చాలే, సగమే వేస్తా. దా కౌరి బుట్టి కరెక్ట్ దాన్ని చూసుకున్నావా ప్లేస్? రాళ్ళ సూటి చేసుకున్నా దాన్నే కదా. అతను పెడదామా? అవతల పెడదాం. ఎట్టైనా కానీ రేపే తీద్దాం బుట్టిది. ఈ ఈ రోజు అంతా ఉండని బియ్యం ఉన్నాయిలే ఎక్కడ పోవు. ఏ డబ్బున కనపడేదేంద్రా, గట్టి ముద్ద కట్టినా ఇట్లని అసలు పలుతలేవు. లాస్ట్ ముద్ద పెడుతున్నా, లాస్ట్ ఇది పిండి.
బుట్టలు పెట్టి పిండి పెట్టేది అంతా అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నాం బయటికి. బయటికి వెళ్ళి రేపు వచ్చి తీయాలన్నమాట బుట్టలు. రేపు వచ్చి చూద్దాం ఎన్ని పడింటామో. గిట్ట ఉందా బుట్ట వేసినాం కదా నిన్న, అది తీయడానికి పోతున్నాము. ఆడున్నాయేమో కరెక్ట్ ప్లేస్ తెలియదు కానీ పెట్టినాం అనమాట. ఇప్పుడు తీయాల. రాబే
నాకు ఇంటికి పోతా,
ఇటేవో
చల్లగా ఉన్నాయి.
మరి పొద్దున పూట తీస్తే చల్లగా ఉండకుండా ఇచ్చకుంటాయారా?
అందుకే ఆరు రెండు గంటలకు మూడు గంటలకు తీస్తామంటే విన్నారే
పొద్దున పూట ఎన్ని తినాలిరా చేపలు?
బా అనా చల్లగానా
ఓ బుట్ట ఏడ పెట్టినాం రా?
ఏమ్మా నాకైతే ధ్యాసగా లేదు చూడనా, అంత గయ్యా నేనైతే.
ఏహే
ఇది బుట్టి అక్కడ పెట్టిన అన్న మధ్యలో
గాడ పెట్టినా నాకు దా డబ్బా ఉందిలే దానికి, దీనికే
మరి తెచ్చిద్దా ఫస్ట్ ఇక్కడ ఉన్నాయి
కాదు ఒకడాడు ఉంది మర్చిపోయినాడు గుండెగాడు ఇది
ఈదుకుంటా వస్తానా?
అంతా.
సరే ఇక్కడ పెట్టినావా? మునిగిపోతున్నా
బుట్టి దొరకకూడదంట.
యావర్లోనే రాళ్ళనే ఇటుకనా
ఏమొసరా
ఆ రెండు గుండ్ల మధ్యలో మరి ఏమన్నా పాత ఉందే
మర్చిపోయినాం రే. యారా రాళ్ళు ఉండాలి దగ్గర,
తో పాము పడాలి దాంట్లో చేసి చూస్తున్నా. డబ్బా పోయింది,
దాన్ని ఎలా మునిగిన కాలు అంత లేవు.
కాలే ఉందో తెలియదు.
గుండు దేశకు లేదా అబే? బుట్టి దొరకలేదు మునుగుబే.
వాళ్ళవా వీళ్ళు మునిగితే భయమైతే దగ్గర పడుతుంది.
అరే ఆడపెట్టిన దాచకు లేదా అబే?
ఇవే రాళ్ళనేటి అంటే
ఇక్కడ ఉంది ఉంది ఇన్ని ఉంటుంది చూడు. తీ చూడు, అట్ట పట్టుకొస్తావా? ఇక్కడ కింద పెట్టాకు, పైకి వెళ్ళి. దీనికే కొన్ని వన్నీ ఉంటే దానికి డబ్బా కనబడుతుందా?
అది మునిగితే మొత్తం ఇంకా కనబడుతుంది డబ్బు నిన్ననే.
ఆ ప్లేస్ దాచకుంటే లేదా? ఎన్ని ఉన్నాయి?
రెండు కిలోలు కానీ
ఇప్పుడు దీన్ని కొనుక్కెళ్ళినారా? ఇంకా అత్తరికే బే అటుకెళ్ళి వచ్చింటివి. అట్టే పట్టుకు కొండలు జాగ్రత్త.
అక్కడ ఉంది,
బుట్టి పెట్టిన ప్లేస్ ఉంది దాచలేదు, అందుకనే రా డబ్బా ఏదైనా కట్టాను.
ఇక్కడ ఉంది.
ఉందే ఉందే తీ తిపే రెండు
ఎలా పడుతున్నా చైన్ వస్తుంది దీనికి.
తనలాడుతున్నా
భయం మస్తు పడినాయి.
ఏమబ్బా లేపు.
అబ్బా
కుచ్చుకున్నాను రా, అంత ఇంగ్లీష్ మాట్లాడితే ఎట్టాను రా. రెండు పట్టు పట్టు, గీ ఒకటి పైకి పెట్టు.
అంగి తట్టుకుంది.
పట్టు. లేపు, రెండు లేపు.
చేపలు మస్తుగా ఉన్నాయి. రోజు కర్రీ ఫుల్.
కరెక్ట్ ఫుల్ అటుకెళ్ళేవమ్మా ఇట
పంప బాగుంది భయ్యా. బుట్లు పెట్టేసి మళ్ళీ దుంకులారు, బుట్లు పెట్టేసి మళ్ళీ దుంకులారు.
నాన్న నాటివి
బాగుంది నాన్న.
పైకి పెట్టుకుని
ఇంత చేయలేదు.
గంటకు వచ్చినావు కదా.
భయ కాలు కింద కాలు పెట్టుకునే.
చేపనా? దాన్ని పట్టుకురా.
కూర చేసుకునే కూడా అవుతుంది అని ఆలోచిస్తున్నాను.
సరేలే,
తినిపోయి మనం తింటాం కానీ
వాడు నాలుగు కేజీలు తింటు.
నా బుట్టి అది నేను తీసుకొని పోతా.
యాది సందర్భం.
దాన్ని నా బుట్టి ఇక్కడ దాచే.
చేపలు పడారా, తీసుకోపో.
ఏ నేను నా బుట్టి ఉన్నాక నావే.
ఆ చేపలు ఆడ జల్లి పోసే నీవు ఉత్తపుట్టి కనపో.
అక్కడ ఉండవు, ఉంటే ఈ నీళ్ళు ఉంటాయి, ఉండవు చచ్చిపోతావు అవి. గీ గుంతలులోనే ఉంటావు అవి.
ఏ కవరు ఉంటే తీయేసే లావులు.
మరి గల్లేవా తీసుకో.